హాయ్ ఫ్రెండ్స్, నేను మీ పులిగిల్ల ముత్తాయికోట మీద పక్కన. ఇప్పుడు చెప్పే దాంట్లో కొంత ఫన్ ఉంది, కొంత రియల్ ఉంది. కాకపోతే ఇది వాస్తవ సంఘటన, ఒక రియాలిటీ సంఘటన. ఇది వింటే మీకే అర్థమవుతుంది, తెలుగు భాష గొప్పతనం ఏంటో అర్థమవుతుంది. తెలుగు భాషలో ఒక చిన్న తప్పు చేస్తే అంత అర్థాలు ఎంత మారిపోతాయో అర్థమవుతుంది. నిన్న నేను మా దగ్గర బంధువు చనిపోతే చావుపోయినా. నేను మా చుట్టుపైన పక్క పక్కన నిలబడ్డాం. మా చుట్టుపైన ఫోన్ వచ్చింది, ఫోన్ మాట్లాడుతుండు. ఆ డప్పుల చప్పుడుకి ఈయన చెప్పేది అవతల ఆయనకు అర్థమవుతలేదు, అవతల ఆయన చెప్పేది ఈయనకు అర్థమవుతలేదు. దీన్ని బట్టి ఏం చేసిండంటే ఫోన్ కట్ చేసేసి వాట్సాప్ మెసేజ్ పెడతా అని చెప్పి ఫోన్ కట్ చేసేసిండు. మ్యా మ్యాటర్ మెసేజ్ టైప్ చేస్తుండు. కాకపోతే కొంచెం జర ఆగమాగం టైప్ చేస్తుండు, స్పీడ్గా టైప్ చేస్తుండు. టైప్ చేసి అయిపోయింది. సెండ్ చేయాల్సిన టైంలో నేను పక్కనే ఉండి ఏమని సెండ్ చేస్తుండు, ఏమని టైప్ చేసిండో చూసిన. చూసి వెంటనే ఫోన్ అందుకున్నా. ఫోన్ అందుకొని అందులో ఒక పదం ఎక్స్ట్రా మిస్టేక్ చేసిండు. ఆ మిస్టేక్ చేసిన పదాన్ని సెట్ చేసి నేను తనకు అప్పచెప్పిన. మళ్ళీ అప్పచెప్పేసి తను సెండ్ చేసిండు. సరే అయిపోయింది, మ్యాటర్ వెళ్ళిపోయింది. కాకపోతే ఇది చెప్తే మీరు వింటే ఆశ్చర్యపోతారు. ఒక్క పదం తప్పుగా మిస్టేక్ సెండ్ చేయడం వల్ల, ఒక్క పదాన్ని ఎక్స్ట్రా టైప్ చేయడం వల్ల ఎంత అర్థం మారిపోయిందో. ఆయన ఏమని టైప్ చేసిండంటే, ఏమని టైప్ చేయబోయిందంటే, నేను చావు దగ్గర ఉన్నా తర్వాత ఫోన్ చేస్తా అని టైప్ చేయబోయింది. అట్లా చేయబోయి నేను చావుకు దగ్గర ఉన్నా తర్వాత ఫోన్ చేస్తా అని టైప్ చేసిండు. దీన్ని బట్టి అర్థమైందా ఒక చిన్న పదం ఎంత అర్థాన్ని మార్చిందో.